సన్మానం ఎవరికి అనేటువంటి లెసన్ని మనము చూడబోతున్నాము. సిరిసిల్ల గ్రామ పెద్దలు ఒకసారి తమ ఊరికి ఉత్తమ సేవలు అందిస్తున్నటువంటి వారిని గుర్తించి సన్మానం చేయాలనుకున్నారు. ఆ విషయమై చర్చించేందుకు పెద్దలంతా సమావేశమయ్యారు. అంటే అందరూ గుమిగూడారనమాట. అందరూ ఒక సభను ఏర్పాటు చేసుకున్నారు. ముందుగా ఒక పెద్ద ఆయన లేచి ఆ ఊరి వైద్యుని సేవల్ని మెచ్చుకున్నాడు. వారు అందరి రోగాల్ని నయం చేస్తున్నారు కాబట్టి వారికే సన్మానం చేయాలి అని చెప్పారనమాట. అవునన్నట్లు తలలు ఊపారు చాలామంది. కొందరు. మరొకరు నిల్చొని న్యాయమూర్తి తన పరభేదం లేకుండా అందరికీ సరిగ్గా తీర్పు చెబుతూ ఉన్నారు, ఆయన అనే ఉత్తమ సేవకుడు అని చెప్పారు. ఆ మాట వాస్తవమని ప్రజలందరూ మద్దతు పలికారు. రక్షక భటులు దొంగల బారి నుంచి ప్రజల్ని కాపాడుతున్నారు కాబట్టి వారికే సన్మానం చేయాలన్న ప్రతిపాదనను తెచ్చారు మరొకరు. జబ్బు చేస్తే వైద్యులు చికిత్స చేస్తారు, తప్పు చేస్తే న్యాయమూర్తి శిక్ష వేస్తాడు. అదే బడి పంతులు అయితే తప్పు చేయకుండా ఉండాలని మంచి బుద్ధులు నేర్పిస్తారు, అనారోగ్యం పాలవకుండా ఉంచడానికి ఏం చేయాలో చెబుతారు. అన్నిటికంటే ముఖ్యంగా వైద్యుడు, న్యాయమూర్తి, రక్షక భటులు వీరందరికీ చదువు చెప్పి ప్రయోజకులను చేసింది ఉపాధ్యాయులే. అందువల్ల సన్మానానికి అందరికన్నా అర్హులు ఎవరంటే వారే అనమాట అని చెప్పారు ఒకరు. ఈ మాటలకు అందరి నుంచి అంగీకారం లభించింది. అలా గ్రామ ఉత్సవము రోజున ఆ ఊరి బడిలోని గురువులందరికీ సన్మానించారు. సమావేశము అంటే అందరూ ఒక చోటికి చేరడము, అర్హుడు అంటే తగినవాడు.